నెల్లూరు జిల్లాలో గడిచిన రెండేళ్లుగా వైసీపీ టీడీపీ మధ్య రాజకీయ వివాదంగా మారింది వైట్ క్వార్ట్జ్ మైనింగ్ అంశం. ప్రభుత్వం మారిన వెంటనే ఈ అంశంలో విచారణకు రంగం సిద్ధమైంది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మైనింగ్ కంపెనీల యజమానులు బయటకొచ్చి సిఐడి విజిలెన్స్ కు ఫిర్యాదు చేయడంతో నెక్స్ట్ లెవెల్ కు చేరుకుంది మైనింగ్ వివాదం. క్వార్ట్జ్ మైనింగ్ అక్రమాలపై నేడో రేపో సిఐడి ఎంక్వైరీ ఖాయమని టీడీపీ అంటుంటే విచారణకు అభ్యంతరం లేదంటోంది వైసీపీ.
క్వారీలు కబ్జా చేశారా? క్వార్ట్జ్ దోచుకున్నారా? నెల్లూరులో మైనింగ్ దుమారం. తవ్వినంత తవ్వేశారు, ఉన్న స్టాక్ అంతా తరలించేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 2 ఏళ్ల పాటు జోరుగా సాగింది తెల్లరాయి అక్రమ క్వారీయింగ్. నిత్యం వందల టన్నుల క్వార్ట్జ్ క్వారీల నుంచి అక్రమంగా తరలిందంటూ అప్పట్లో టీడీపీ తీవ్ర ఆందోళనలు చేపట్టింది. అప్పటి మంత్రులు, వైసీపీ ఎమ్మెల్యేల కనుసన్నల్లో ఈ దందా సాగిందని టీడీపీ ఆరోపణ. ప్రభుత్వానికి రాయల్టీ, ఇతరత్ర రూపాల్లో రావాల్సిన ఆదాయానికి భారీగా గండికొట్టి వైసీపీ నేతలు మాత్రం దండిగా సంపాదించుకున్నారని జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు చేపట్టింది టీడీపీ. భూమిని లీజుకు తీసుకున్న వారిని బెదిరించి, కేసులు, దౌర్జన్యాలతో వేధించి సహజ సంపదను కొల్లగొట్టారని అప్పట్లో టీడీపీ తీవ్ర ఆరోపణలు చేసింది. ప్రతిపక్షాలు రోడ్డెక్కినా మైనింగ్ ఆగలేదు అప్పట్లో. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి, వెంకటగిరి, గూడూరు నియోజకవర్గాల్లో అక్రమ మైనింగ్ పై ఆరోపణలు వెల్లువెత్తాయి. అప్పట్లో వైసీపీ నాయకులు ఇష్టారాజ్యంగా వ్యవహరించారన్న ఆరోపణలు వచ్చాయి. వైట్ క్వార్ట్జ్ అక్రమ క్వారీయింగ్ రవాణాపై ఎన్ని విమర్శలొచ్చినా అధికారులు మాత్రం అప్పట్లో పెద్దగా స్పందించలేదు. 2 దశాబ్దాలుగా ప్రభుత్వానికి రాయల్టీ చెల్లించి సాగుతున్న తెల్లరాయి తవ్వకాలపై వైసీపీ హయాంలో పెద్ద దుమారమే రేగింది. సర్వేపల్లి, వెంకటగిరి, గూడూరు ప్రాంతాల్లో తెల్లరాయి ఖనిజం విస్తారంగా ఉంది. ఇది జపాన్, రష్యా, సింగపూర్, ఇండోనేషియా దేశాలకు ఎగుమతి అవుతోంది. తెల్లరాయిని టైల్స్, అద్దాలు, పలు రకాల మందుల తయారీకి వినియోగిస్తారు. మొదటి రకాన్ని కంప్యూటర్, ఎల్ఈడి, ఎల్సిడి స్క్రీన్ల తయారీకి వాడతారు. విడి పరికరాలు, షో బాక్సుల్లో పెట్టుకునే బొమ్మలు, చేతి గడియారాలు, గాజుల తయారీలో కూడా వినియోగిస్తారు. మొదట్లో తెల్లరాయికి టన్ను కేవలం 2000 మాత్రమే పలుకుతూ అంత డిమాండ్ లేకపోవడంతో తవ్వి తీసినా అమ్ముకోలేక క్వారీల్లోనే స్టాక్ చేసి పెట్టుకున్నారు లీజుదారులు. అయితే 2016, 2019 మధ్యకాలంలో వైట్ క్వార్ట్జ్ కి అనూహ్యంగా టన్నుకి 60-70 వేల ధర రావడంతో దౌర్జన్యంగా క్వారీలు లాక్కొని తెల్లరాయిని అక్రమంగా తరలించి కోట్లు గడించారని మైనింగ్ వ్యాపారులు సిఐడి అధికారులకు ఫిర్యాదు చేశారు. వైసీపీకి చెందిన బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి వైట్ క్వార్ట్జ్ క్వారీల కబ్జాలో కింగ్ పిన్ అని ఆరోపిస్తున్నారు మైనింగ్ యజమానులు. ఆయన్ని విచారిస్తే ఈ అక్రమ దందాలో చేతులు కలిపిన వారంతా బయటికొస్తారంటున్నారు. మైనింగ్ నిర్వాహకుల ఫిర్యాదుతో ఏసీబీ రంగంలోకి దిగింది. మైనింగ్ శాఖ కార్యాలయంలో సోదాలు చేపట్టి విచారణ మొదలుపెట్టింది. మైనింగ్ నిర్వాహకులకు బెదిరింపులపై ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్ గా తీసుకుంది. ఇప్పటికే అంతర్గతంగా పూర్తి వివరాలు సేకరించిన విజిలెన్స్ అధికారులు ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. నేడో రేపో సిఐడి విచారణకు ప్రభుత్వం ఆదేశించే అవకాశం ఉంది. అక్రమ మైనింగ్ కి పాల్పడ్డ వారికి శిక్ష తప్పదంటున్నారు అధికార పార్టీ నేతలు. అక్రమాలను ప్రశ్నించిన ప్రతిపక్ష నేతలపై కేసులు పెట్టి వైసీపీ హయాంలో జరిగిన అరాచకాలన్నీ విచారణలో బయటకొస్తాయంటున్నారు. క్వార్ట్జ్ అక్రమ మైనింగ్ పై టీడీపీ వరుస ఆరోపణలకు వైసీపీ స్పందించింది. అక్రమాలు జరిగి ఉంటే ఎందుకు మైనింగ్ అధికారులపై చర్యలు తీసుకోలేదని ఆ పార్టీ ప్రశ్నిస్తోంది. టీడీపీ ఆరోపణల్లో నిజం లేదంటున్నారు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. మైనింగ్ పై ఎలాంటి విచారణకైనా తాము సిద్ధమంటున్నారు. మొత్తానికి మొన్నటి ఎన్నికల్లో వైసీపీ కంచు కోటను బద్దలు కొట్టిన టీడీపీ ఆ ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలను కూడా తవ్వితీసే పనిలో ఉంది. ఈ తవ్వకాల్లో చివరికి ఏం బయటపడుతుందో చూడాలి మరి.